Nellore జిల్లా చేజర్ల మండలం మాముడూరు సంగం నుంచి నడిగడ్డ అగ్రహారం వరకు 60 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి శంకుస్థాపన చేశారు. అలాగే మాముడూరు గ్రామంలో కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో 220 మంది అంధులకు ఉచిత కంటి అద్దాలు పంపిణీ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలకు 430 మందికి 5G cell ఫోన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 10.5 లక్షల కోట్లు అప్పు చేశారని, అలాగే ఒక్క రోడ్డు పని కూడా చేయలేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే రోడ్డు గుంతలను పూడ్చి ఇప్పుడు రోడ్డు పనులను చేపట్టిందని తెలిపారు. కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంధులకు ఉచిత కంటి అద్దాలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని బొల్లినేని కృష్ణయ్య వారి కుటుంబ సభ్యులను అభినందించారు. గతంలో తాను ఈ నియోజకవర్గంలో కొన్ని పనులను ప్రారంభించడానికి బొల్లినేని కుటుంబ సభ్యులే కారణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గడిచిన 10 సంవత్సరాలుగా ఒక్క రోడ్డుకి తట్టడి మట్టేసిన పరిస్థితి లేదు. ఉన్న రోడ్లు పాడైపోయినాయి. వాటి మీద కనీసం ఆ యొక్క గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా చేయలేదు. మళ్ళీ మనం మొదలుపెట్టాం. గుంతలు పూడ్చాం మొదట 6 నెలల్లో. ఇప్పుడు మళ్ళీ కొత్త రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాం. ఒక్క సంవత్సరం ఇన్ని కార్యక్రమాలు చేయాలంటే ఏ ప్రభుత్వానికైనా కొంచెం కష్టతరం. అందులో ఇప్పుడు మనం ఉన్న ప్రభుత్వం మనకిచ్చిన అవకాశం ప్రజలు ఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చూస్తే 10.5 లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, ఈ రాష్ట్రంలో మీ అందరిపైన, మనందరిపైన 10.5 లక్షల కోట్ల రూపాయల అప్పు గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగన్ రెడ్డి గారు మన మీద మోపినటువంటి భారం. ఈ అప్పు తీర్చడానికి 1,40,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాలి ముందు, అసలు తర్వాత కడదాం. 1,40,000 కోట్ల రూపాయలు అప్పు కట్టాలి. ఈ అప్పు కట్టడానికి సంవత్సరంన్నర కాలం ప్రయత్నం చేస్తే మనకు వచ్చేటువంటి నిధులు ఒకవైపు సంక్షేమం, రేపు 31వ తేదీ పెన్షన్లు ఇవ్వబోతున్నాం అందరికీ, 31వ తేదీ గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నాం కొత్తగా మన నియోజకవర్గంలోనే 200 మందికి. ఈ విధంగా మనం చేస్తూ పెన్షన్లు కూడా మన నియోజకవర్గంలో మరొక 100 చిల్లర పెన్షన్లు కొత్త ఇవ్వబోతున్నాం. వీటికి అయ్యేటువంటి ఖర్చు ఇవన్నీ ఒకవైపు చేస్తూ అభివృద్ధికి కావలసిన నిధులు మంజూరు చేసుకుంటూ 40,000 కోట్ల రూపాయల వడ్డీ కట్టాము మనం. తొలి సంవత్సరం మనం చేసిన పని, అయ్యగారు చేసిన అప్పు దాని వడ్డీకి 40,000 కోట్ల అప్పు మాత్రమే కట్టాము. ఇంకా అసలు అలాగే ఉంది మన మీద.
KIMS hospital chief administrative officer Rohini గారిని కూడా stage. Second BA, second year BA. Next Suhana, fourth class.
Mobile phones ఈరోజు అంగన్వాడీ సెంటర్స్లో ఉన్నటువంటి వాళ్ళకి 266, అలాగే ఒక మర్రిపాడు అనంతసాగరం ఇంకొక గ్రూప్లో 160 కలిపి 426 మందికి 5G technology mobile phones ప్రభుత్వం ఉచితంగా ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ఐసిడిఎస్ అంటే మనందరికీ తెలుసు, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల్లో కొంత భాగమే అయినా వాలంటరీ సర్వీస్ అయినా వాళ్ళు చేసేది, కానీ చేసేది మాత్రం పసిబిడ్డలు అమ్మ నాన్న అనే పదం కాడి నుంచి ఆలు దిద్దించే వరకు వాళ్ళని తయారు చేసేటువంటి వ్యవస్థ ఈ ఐసిడిఎస్ ప్రోగ్రాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటువంటి దాంట్లో వాలంటరీ ఆర్గనైజేషన్లో పనిచేసే విధంగా వాళ్ళందరూ దాదాపుగా ఈరోజు పనిచేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ కార్యక్రమం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.